ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, పెన్షన్లకు అనగా ముఖ్యంగా కోర్టు సంచలన తీర్పు, గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ విషయాలు ఏంటి, వివరాలన్నీ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వీడియో లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈపీఎఫ్ఓ ఈపీఎస్ పెన్షన్ సంబంధించి, ఐఆర్ పెన్షన్కి సంబంధించి ముఖ్యంగా కేరళ హైకోర్టు సంచలన తీర్పు అనేది ప్రకటించింది. ముఖ్యంగా సుదీర్ఘకాలం ఏదైతే ఎయిర్ పెన్షన్ విషయంలో ఉద్యోగుల పోరాటం చేస్తున్న సంగతి కూడా తెలిసిందే. అయితే దీనికి సంబంధించి సుప్రీంకోర్టు సైతం సానుకూలంగా తీర్పునైతే ఇవ్వగా ఈపీఎఫ్ఓ నుంచి ఉద్యోగులు కొన్ని కొర్రీలు తప్పడం లేదంటున్నారు. లేదు, అయితే ఈ నేపథ్యంలో బల్క్ రూపంలో కాంట్రిబ్యూషన్ చెల్లించినప్పటికీ ఉద్యోగులకు హయ్యర్ పెన్షన్ చెల్లించాల్సిందని చెప్పేసి కేరళ హైకోర్టు చారిత్రాత్మక తీర్పు అయితే వెలువరించిందనమాట. ముఖ్యంగా ఈపీఎఫ్ ఏదైతే ఉందో pension scheme, higher pension scheme కోసం దేశవ్యాప్తంగా లక్షలాది మంది ప్రైవేటు ప్రభుత్వ రంగ సంస్థలకు చెందిన ఉద్యోగులు సుదీర్ఘకాలం కూడా ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట. సో ఇక ఇప్పటికే దీనికి అనుకూలంగా సుప్రీంకోర్టు కూడా తీర్పు అనేది ఇచ్చినప్పటికీ ఈపీఎఫ్ఓ తరఫున ఉద్యోగులు అనేక కొర్రీలు ఎదురవుతున్నాయి కాబట్టి తాజాగా కేరళకు చెందిన మిల్మా సంస్థలో పనిచేసినటువంటి ఉద్యోగులు రిటైర్డ్ అయినటువంటి అనంతరం ఆధారంగా హయ్యర్ పెన్షన్ ఇవ్వాలని కోరగా అందుకు ఈపీఎఫ్ఓ తిరస్కరించి దీనికి సంబంధించి కారణం చూపుతూ హయ్యర్ పెన్షన్ ఉద్యోగులు అర్హులు కారని చెప్పేసి. సో ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే చట్టపరంగా నిర్ణయించిన గరిష్ట పరిమితి మించి కాంట్రిబ్యూషన్ అందిందని, ఇది బల్క్ కాంట్రిబ్యూషన్ రూపంలో లభించింది కాబట్టి హయ్యర్ పెన్షన్ సాధ్యం కాదని ఈపీఎఫ్ఓ పేర్కొంది. ఇందుకు సంబంధించి ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే మనకు ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఎందుకంటే గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే పెన్షన్ ఏదైతే ఇవ్వకుంటే అన్యాయమని కోర్టు అనేది మందలి ఇవ్వడం అయితే జరిగిందనమాట.